కొత్తపట్నం మండలం Alluru గ్రామంలో వైఎస్ఆర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను YSR Congress party Ongole assembly నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు, కొత్తపట్నం మండలం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. ముందుగా గ్రామంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పార్టీ నాయకులు, గ్రామస్తులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రికెట్ పోటీలను అతిథులు ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో కలిసి కొంతసేపు ycp శ్రేణులు క్రికెట్ ఆడుతూ ఆనందంగా గడిపారు. నేటి నుంచి ప్రారంభమైన రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పోటీలలో భాగంగా 30 జట్లు పాల్గొనడం జరుగుతుందని తెలియజేశారు. క్రికెట్ పోటీల్లో గెలుపొందిన విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు మిట్నసల శాంతారావు, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు Botla Subbarao, city president Katari Shankar, M Haribabu, ముసలారెడ్డితో పాటు పలువురు క్రీడాకారులు పాల్గొన్నారు. అనంతరం ఉపాస్ హాస్పిటల్ Alluru జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగింది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నాకు కొంచెం వెనక్కి రా.
5,000 10,000 కాడ వసూలు చేస్తే ఎంత వస్తే
పెడదాం పెడదాం.
అది ఏమవుతుందంటే మొత్తాన్ని గుచ్చుతాడు.
కూడా కళాపడతారు.
దీని తర్వాత ఏముంది, ఎవడు రా పైన 4 లక్షలు పైన.
చూడండి.
అటు నిలబడండి కొంచెం.
వీళ్ళు ఒకళ్ళు కోరుతున్నారు హెడ్.
ట్రైల్. హలో, ఏందన్న నువ్వు
కార్క్ బాల్ అన్న.
ఓవర్ జస్ట్ అట్లే. అరే అరే.
అల్లూరులో వైఎస్ఆర్ పార్టీ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు ఈరోజు మొదలైనాయి. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ అభిమానులందరినీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ పోటీలు అన్ని వర్గాలు పిల్లలందరూ కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో పాల్గొని సంతోషంగా పాల్గొని క్రీడా స్ఫూర్తితోటి పాల్గొంటారని, వారందరినీ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, క్రీడలు ఒక మంచి వాతావరణాన్ని నేర్పిస్తాయి. టీం వర్క్ అనేది ఈ ఆడే పిల్లలకి ఒక 11 మంది సభ్యులు గ్రౌండ్లో ఒక కోఆర్డినేషన్ తోటి ఎవరి పని వాళ్ళు చేస్తూ ఆడే ఆటల్లోంచే రాజకీయాలను కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. అన్నీ ఒకరే చేద్దామనే రాజకీయాల్లో కూడా కొంతమంది అనుకుంటారు. అట్ట కాకుండా ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి. ఇవన్నీ క్రీడల్లోనే ఆ స్పోర్ట్స్ స్పిరిట్ వస్తుంది, నాయకత్వ లక్షణాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి కుర్రాళ్ళందరూ కూడా, ప్లేయర్స్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఆహ్లాద వాతావరణంలో ఆడుకొని సక్సెస్ అవ్వాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా అల్లూరు గ్రామంలో క్రికెట్ పోటీలు, రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు జరుపుకునేదానికి ఏర్పాట్లు చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి పెద్దలు చుండూరు రవిబాబు గారికి, కటారి శంకర్ గారికి, ఈ గ్రామ నాయకులు శాంతారావు గారికి, బొట్ల రామారావు గారికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఈ గ్రామ కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, ముఖ్యంగా క్రీడాకారులు, విలేకరులందరికీ మా నమస్కారం. ఈ గ్రామంలో జరిగేటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్కి దాదాపుగా ఒక 30 టీముల దాకా ఎంట్రీ చేసుకున్నారని తెలిసింది. మీకు 10-15 రోజులు మీరందరూ కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ క్రికెట్ పోటీలు నిర్వహించి మీరందరూ కూడా మంచి ఆ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి మన మండలానికి మంచి పేరు తీసుకొస్తారని ఇక్కడున్న క్రీడాకారులకి, నిర్వాహకులకు కూడా నా యొక్క అభినందనలు, శుభాభినందనలు తెలియపరచుకుంటూ, మీరు లాస్ట్ రోజు మాకు 2 రోజులు ముందుగా తెలియపరిస్తే మన వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని మీరు ఎవరినైతే పిలవమంటారో వాళ్ళందరినీ పిలుచుకొని ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని కూడా పెద్దలు చుండూరు రవి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తాం. మీరందరూ మంచి ఎలాంటి చిన్న చిన్న తేడాలు లేకుండా న్యాయంగా ధర్మంగా ఆటల పోటీలు నిర్వహించి మన గ్రామానికి మన మండలానికి మంచి పేరు తీసుకుని వచ్చి పలానా గ్రామంలో ఆటల పోటీలు జరిగినాయి అని అంటే బ్రహ్మాండంగా చూశారు, మమ్మల్ని గౌరవించారు, న్యాయంగా ఆడించారనే పద్ధతుల్లో సాగాలని, రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈ క్రీడ అభివృద్ధి చెంది మన వాళ్ళందరూ కూడా మంచి ఆటలు ఆడేటువంటి పౌరులుగా తీర్చిదిద్దే దానికి ప్రయత్నం చేస్తారని నిర్వాహకుల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.
మా గ్రామానికి ఇది కొత్త ఏమి కాదు. గత 30 సంవత్సరాలుగా దాదాపు ప్రతి సంవత్సరం అడపాదడపా ఒక సంవత్సరం మిగిలిన రెండో సంవత్సరంలో తప్పనిసరిగా ఇలాంటి రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం మాకు చాలా ఆనవాయితీ. మా పెద్దలు పూర్వీకులు ఆనాడు 30 సంవత్సరాల నాడు వాలీబాల్, కబడ్డీ, చెడుగుడు మొదలగు ఈరోజు ఈ క్రికెట్ కూడా చేయటం చాలా అభినందనీయం. మాకు ప్రోత్సహించినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, క్రీడలంటేనే ఒక ఎవరైనా సరే రెండు టీములు ఉంటే ఒక టీం ఓడిపోవాల్సిందే, ఒక టీం గెలవాల్సిందే. వాళ్ళకి వీళ్ళకి వ్యత్యాసం ఒకటే ఉంటుంది. కాబట్టి దాన్ని స్ఫూర్తికి తీసుకొని ఒకసారి ఓడినోడు మరొకసారి గెలవడానికి ప్రయత్నం చేయాలని, ఈ ఆటలు ఐక్యత కొరకు ఉపయోగపడాలని, ఈ ఆటలు అనేవి గ్రామాల మధ్య అలాగే ప్రాంతాల మధ్య ఐక్యతను చాటుతాయని, ఆ చాటే విధంగా మీరందరూ క్రీడాకారులు పయనించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా పెద్దలు చుండూరు రవిబాబు గారికి, అలాగే లంకపోతు అంజిరెడ్డి గారికి, మిగిలిన మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాలు ముందు ముందు మీ సహకారంతో మేము ఎంతో కార్యక్రమాలు జరుపుతామని మరొకసారి మీకు విన్నవించుకుంటూ సెలవుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
ఈరోజు Alluru గ్రామంలో వైఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా చుండూరు రవిబాబు గారు, అలాగే మా అత్యంత ప్రియుడు, మాకు అన్ని విషయాల్లో ముందు నడిపించే మా అంజిరెడ్డి గారు, అలాగే కటారి శంకర్ గారు, సుబ్బారావు గారు, ఇంకా Ongole నుంచి వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఏ కార్యక్రమం చేస్తానన్నా మేము ముందుంటాం కానివ్వండి, మీరు ఏ కార్యక్రమం కానీ మేము ఉంటామని సపోర్ట్ చేస్తున్న మా పార్టీ అధిక కార్యకర్తలకు అలాగే నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి మా క్రీడాకారులు కూడా చాలా సహకరించారు. వాళ్ళు కూడా పాపం ఎన్నో లాస్ట్ ఇయర్ పెడదామంటే ఇలాగ వర్షాలు పడి ఆగిపోయింది. ఈ సంవత్సరం కానీ ఖచ్చితంగా మా పార్టీ తరఫున క్రికెట్ టోర్నమెంట్ పెట్టాలని మా యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అల్లాడు వాడే.
పెద్దోడు ఆడు, ఫస్ట్ ఆడు, రెండో వాడు.
అన్న వెనకాల.